Welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది.
నిన్న ఆ ఊరు వాళ్ళు సింగమలై సింగమలై వాళ్ళు.
చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత GNR BULLS Gotika Dinesh Reddy గారు, హేత్విక్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలు అయితే ఈరోజు సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందన్న. చూడనన్నా, GNR BULLS అన్న ఇవి.
ఇగో చూడమ్మా, ఇతను చూడు.
జిల్లెల నాగిరెడ్డి గారి గిత్తలన్నాయి సీనియర్స్ గిత్తలు. ఈరోజు డ్రాలో 16వ జతగా ప్రదర్శనకైతే రావడం జరుగుతుందన్న. నా చూడనన్నా, ఈ యొక్క గిత్తల యజమాని పశు పోషకులు ఈయన జిల్లెల నాగిరెడ్డి గారు, మహానంది 5 సంవత్సరాల విజేతన్న జిల్లెల నాగిరెడ్డి గారు, సీనియర్ మోస్ట్ రథసారథి, పగ్గాల రథసారథి అన్న. ఈ వయసులో కూడా ఎంతో చక్కని సారథ్యం చేస్తున్నారన్న. ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ యంగ్ డ్రైవర్లకు ఆదర్శంగా నిలుస్తున్నారన్న. ఈ వయసులో కూడా పగ్గాల రథ సారథ్యం వహిస్తూ చూడన్న. GNR BULLS Gotika Dinesh Reddy గారు, హేత్విక్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా అన్న. ఈ యొక్క సీనియర్ పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత డ్రాలో 16వ జతగా ప్రదర్శనకైతే వస్తాయన్న. నా ఈ గిత్తలపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి అన్న. ఈ గిత్తలు ఏ బహుమతిని సాధిస్తాయో కామెంట్ చేయండి అన్న. Thank you అన్న.